War two teaser చూసి ఎన్టీఆర్ నటనపై షాకింగ్ కామెంట్స్ చేసిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ కామెంట్స్ కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఈ పేరు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఈయనకున్నటువంటి క్రేజ్ ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. పుష్ప వన్, టూ మూవీలతో మాత్రం తను ఒక హైప్ని క్రియేట్ చేసుకున్నారని చెప్పాలి. ఆ తర్వాత వరుస పాన్ ఇండియా సినిమాలకు సైన్ చేస్తూ ఎంతో అద్భుతంగా ముందుకు ఆచితూచి అడుగులు వేస్తున్నారు అల్లు అర్జున్ గారు. అయితే అలాంటి అల్లు అర్జున్ గారికి యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ గారు అంటే ఎంత ఇష్టమో, వీరిద్దరి మధ్య ఎలాంటి బాండింగ్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఇక తన స్నేహితుడైనటువంటి Jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే సందర్భంగా వార్ టూ టీజర్ ఎంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. అయితే ఈ మూవీ యొక్క టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి అల్లు అర్జున్ వెంటనే ఈ వార్ టూ టీజర్ని వీక్షించారట. అనంతరం అల్లు అర్జున్ మాట్లాడుతూ, వార్ టూ టీజర్ చూశాను, చాలా చాలా అద్భుతంగా అనిపించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ టీజర్ చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. Jr.ఎన్టీఆర్ యొక్క వాయిస్ ఓవర్తో చాలా చురుకుదనంగా వచ్చినటువంటి ఆ లుక్స్తో నేనైతే ఫుల్గా మైమరిచిపోయాను. ఇక అది మాత్రమే కాకుండా హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఈ ఇద్దరి మధ్య వచ్చినటువంటి సంఘర్షణ వార్ మాత్రం ఎంతో గ్రాండ్గా అనిపించింది. ఓవరాల్గా ఈ టీజర్ మాత్రం నన్ను ఎంతగానో హైప్కి తీసుకువెళ్ళింది అంటూ ఈ టీజర్ చాలా చాలా గ్రాండ్గా ఉంది అంటూ వార్ టూ టీజర్ గురించి ప్రశంసల వర్షాన్ని కురిపించారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది.